సఖీ కార్యక్రమానికి తిరిగి స్వాగతం. ఈ ప్రపంచంలో ఏటా ఇంకా 6 కోట్ల మంది బాల్య వివాహాలు చేసుకుంటూ ఉన్నారు. ఇంకా 58 కోట్ల మందికి అక్షరం ముక్క రాదు. ప్రపంచంలో ఉన్న సంపదలలో స్త్రీలకి దక్కిన వాటా కేవలం 1% మాత్రమే. ప్రపంచ దేశాధినేతలలో స్త్రీలు 5% కన్నా ఎక్కువ లేరు. ఆహారోత్పత్తిలో 60 నుండి 80% ఉత్పత్తి స్త్రీలే చేస్తారు. అయినా వాళ్ళకి పౌష్టికాహారం దొరకడం లేదు. ప్రసూతి మరణాలు, గర్భస్థ శిశువుల హత్యలు, స్త్రీలపై అత్యాచారాలు, వాళ్ళ శరీరాలతో వ్యాపారాలు, యుద్ధ సమయంలో హింస, లింగ వివక్షత, ఇలా చెప్పుకుంటూ పోతే స్త్రీలు సమాజంలో తమ చోటు తాము సంపాదించుకోవడం కోసం ఇంకా ఎంతో కష్టపడాలి, ఎంతో దూరం ప్రయాణించాల్సి ఉంది. ఈ కార్యక్రమం చూడండి, మళ్ళీ మాట్లాడుకుందాం.
నమస్కారం, చూడండి చేయండి కార్యక్రమానికి మీకందరికీ స్వాగతం. మరి ఈ రోజు మనతో ఎవరున్నారో తెలుసా? పూర్ణిమ ఉందండి. అయితే తను మనకి హోమ్ మేడ్ క్లేని యూజ్ చేస్తూ వాల్ హ్యాంగింగ్స్ని తయారు చేసుకోవచ్చు అంటుంది. చూద్దాం అయితే. హాయ్ పూర్ణిమ.
హాయ్ షీలా.
మరి ఈరోజు మన సఖులకి హోమ్ మేడ్ క్లే తోటి వాల్ హ్యాంగింగ్స్ చూపిస్తా అన్నావు కదా?
యా, చూపిస్తాను.
అంటే ఫ్లవర్సా ఏంటి చూపిద్దామని?
Flowers and pot with pot.
flowers Okay, flowers with pot చూపిస్తాను అనమాట.
Yeah
మరైతే ముందుగా మనం యూజ్ చేసే ఐటమ్స్ ఏంటో చెప్పేసి.
యా చెప్తాను. White colour sheet, gum, different colour clays and one pen.
Okay Purnima, start చేస్తావా ఇంకా?
యా, ఇప్పుడు మనం ఫస్ట్ క్లేని తీసుకోవాలి. తీసుకున్న తర్వాత దీన్ని బాల్ షేప్లో చేసుకోవాలి, బాల్ లాగా చేసుకోవాలి.
బాల్ లాగా చేసుకోవాలి. ఓకే,
తర్వాత దీన్ని స్టార్ షేప్లో చేసుకోవాలి.
స్టార్ షేప్లో తీసుకురావాలా?
Yeah
డైరెక్ట్ చేతితో చేసేయచ్చా?
yeah direct we can do it.
Okay okay, దాన్ని థమ్ ఫింగర్తో మధ్యలో నొక్కేసి చివర్లో మనము తీసుకొస్తే
Thumb ఫింగర్తో మధ్యలో నొక్కేసిన తర్వాత స్టార్ షేప్ చేసుకొని తర్వాత ఫ్లవర్ మేకింగ్గా చేసుకోవాలి మనం.
చేసుకోవచ్చు.
యా, ఇప్పుడు ఈ కవర్ తీసుకొని వీటిని కర్వ్ ఇలా అనుకోవాలి.
ఓకే, ప్రెస్ చేయాలా?
ఫ్లవర్ అప్పుడు ఇలా ఫ్లవర్ థమ్తో ప్రెస్ చేయాలి.
ప్రెస్ చేసుకోవాలి.
యా, ఫ్లవర్ షేప్ వచ్చేంత వరకు
ఓకే, ఒక బాల్ లాగా చేసుకుని దాన్ని ప్రెస్ చేసి పెటల్స్ లాగా తీసుకొచ్చి దాన్ని ప్రెస్ చేసుకోవడమే.
ఒక బాల్ లాగా చేసుకొని ప్రెస్ చేసుకొని పెటల్స్ లాగా ఇలా ప్రెస్ చేసి.
ఓకే, అది ఈవెన్గా మనకి చక్కగా ఒక ఫ్లవర్ లాగా కనిపిస్తుంది చూడటానికి.
యా,
ఓకే, ఇప్పుడు మనం 4 పెటల్స్ చేసుకున్నాం కదా, మనం 5 పెటల్స్ కూడా చేసుకోవచ్చు, ఎన్నైనా చేసుకోవచ్చు.
ఇప్పుడు మనం యా చేసుకున్నాం. 5 పెటల్స్ ఏదో ఎన్నైనా చేసుకోవచ్చు, మన ఇష్టం. ఒకవేళ ఇది సరిగ్గా రాకపోతే మనం అగైన్ చేసుకోవచ్చు, ఎందుకంటే ఇది క్లే కాబట్టి కొంచెం అతుక్కుంటూ ఉంటుంది హ్యాండ్స్కి, అందుకని మళ్ళీ మనం చేసుకోవచ్చు.
ఆహా, ఓకే, పౌడర్ కానీ లేదంటే ఆయిల్, Vaseline అలాంటిది.
Yeah, or any powder, anything we can use.
Okay, ఇలా ఏదైనా ప్లాస్టిక్ షీట్ మీద చేసినట్లయితే మనకి అది అంటుకోకుండా నీట్గా వచ్చేస్తుంది.
యా, ఇప్పుడు మనము నీడిల్ ఆర్ పెన్ ఎనీథింగ్ అన్నిట్లో ఏదైనా తీసుకోవచ్చు.
ఏదైనా తీసుకుని
ఫస్ట్ ఇది
సెంటర్లో
ఇలా సెంటర్లో పెట్టేయాలి. ఇలా సెంటర్లో పెట్టి ఇట్లా
ఓకే, పెటల్స్ని అలా పైకి అనాలా?
పెటల్స్ని అలా పైకి అనాలి.
ఓకే, అలా దాన్ని కొంచెం నొక్కినట్లయితే మనకు ఒక ఫ్లవర్ లాగా వస్తుంది.
మనకి ఇలా కొంచెం నొక్కినట్టు మనకి ఫ్లవర్ లాగా వస్తుంది. 4 or 5 petals తీసుకోవచ్చు, మన ఇష్టం, మన ఇష్టం.
ఓకే, మన ఇష్టం. ఓకే, తర్వాత
ఇలాగా చేసుకోవాలి. నేను చేసినవి ఇవి తీసుకొని వచ్చాను.
కొన్ని ఫ్లవర్స్ తెచ్చావా?
నేను కొన్ని ఫ్లవర్స్ తెచ్చాను.
Okay,
Either small size or big size ఏవైనా చేసుకోవచ్చు.
పెద్దదైనా చిన్నవైనా చేసుకోవచ్చు.
మనకి ఎన్ని కావాలంటే అన్ని ఫ్లవర్స్, మన ఇష్టం, ఎన్నైనా చేసుకోవచ్చు.
ఎన్నైనా చేసుకోవచ్చు. ఓకే, మనం చేసే ఐటెం బట్టేసి
చేసే ఐటెంని బట్టి వాటికి ఎన్ని ఫ్లవర్స్ అయితే సరిపోతాయో అన్ని ఫ్లవర్స్.
అన్ని చేసుకోవాలి. అయితే ముందుగానే మనం తయారు చేసి పక్కన పెట్టుకోవాలా? అంటే ఆరిపోవడానికి టైం పడుతుంది కదా.
కొంచెం టైం పడుతుంది, అందుకని
అంటే మొత్తం ఆరిపోయిన తర్వాత మనం షీట్ మీద తీసుకొస్తామా లేదంటే కొంచెం?
మనము ఆ క్లే చేసుకుంటూనే వీటిని చేసుకోవచ్చు.
ఓకే,
కలర్ అప్లై చేసేసి అప్పుడు తీసి చేసుకోవచ్చు.
అసెంబుల్ చేసేసుకోవచ్చు షీట్ మీద.
ఎస్, యా.
ఓకే, చేసేయి.
ఫస్ట్ మనము షీట్, వైట్ షీట్ తీసుకోవాలి.
షీట్ ఉంది కదా.
తీసుకుని గమ్ అప్లై చేసుకోవాలి ఫస్ట్. లేదు గమ్ కొంచెం ఎక్కువ పడుతుంది అని అలా అనిపిస్తే ఫస్ట్ మనము బాస్కెట్ తయారు చేసుకోవాలి. ఫస్ట్ ఫ్లవర్ బొకేకి బాస్కెట్ తయారు చేసుకోవాలి. ఆ బాస్కెట్కి ఎంత ప్లేస్ అయితే పడుతుందో ఆ ప్లేస్లో మనం గమ్ అప్లై చేసుకుని ఆ బాస్కెట్ని అప్లై చేయాలి, ఇలా పెట్టుకోవాలి.
ఓకే, పెట్టుకోవాలి.
ఇది నేను ఆల్రెడీ చేసుకొని తీసుకొచ్చాను.
ఆహా,
ఇది మనం ఇలా పెట్టేసుకోవాలి. దీనికి ఎంతైతే గ్యాప్ కంటెంట్ ఉంటుందో ఆ గ్యాప్లో మనం గమ్ అప్లై చేసుకోవాలి.
అంటే కొంచెం ఎంబోస్ అయినట్లుగా మనం బాస్కెట్ని తయారు చేసాం.
యా,
ఓకే, దానిపైన కూడా ఇలాగా గీతలు కూడా
దానిపైన విత్ నైఫ్ పెట్టుకోవచ్చు మనం ఆ లైన్స్.
పెట్టుకోవచ్చు.
బాస్కెట్ అటాచ్ చేసిన తర్వాత మనకి ఫ్లవర్ ఏ షేప్లో అయితే కావాలో, ఎలాంటి డిజైన్ కావాలో మనం ముందే డిజైన్ చేసుకోవాలి. ఆ తర్వాత మనం ఫ్లవర్స్ రెడీ చేసుకొని వాటిని ఒక సెట్లో అరేంజ్ చేసుకోవాలి, ఫిక్స్ చేసుకోవాలి.
ఓకే, బాస్కెట్లో ఫిక్స్ చేసుకోవచ్చు. ఓకే, ఆల్రెడీ ఇలాగ ఫ్లవర్స్ ఉన్నాయి కదా.
ఫ్లవర్స్ ఉన్నాయి,
ఓకే, ఆల్రెడీ అన్నీ రెడీగా ఉన్నాయండి. ఇప్పుడు అసెంబుల్ ఎలా చేయాలో చూద్దాం.
రెడీగా ఉన్నాయి. ఇక్కడ గమ్ అప్లై చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఈ ఫ్లవర్ని ఇలా దీనికి స్టిక్ చేయాలి.
ఓకే,
స్టిక్ చేయాలి,
బాస్కెట్లో ఫ్లవర్స్ ఉన్నట్లుగా మనకి అనిపిస్తుంది.
ఫ్లవర్స్ ఉన్నట్లుగా తెలియాలి. మనకి ఇష్టం వచ్చిన కలర్ ఏదైనా పెట్టుకోవచ్చు. మనము డిజైన్ చేసుకోవాలి ఫస్టే.
లీవ్స్, మనం లీవ్స్ తీసుకున్నాం. ఇప్పుడు సైడ్ ఇలా చేసుకుందాం.
ఓకే
బడ్స్ పెట్టుకుందాం. ఇట్లా మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజ్ బడ్స్ ప్రిపేర్ చేసుకోవచ్చు.
ఓకే
ఈ గ్రీన్ కలర్ అనే కాదు, ఏ కలర్లో అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు.
ఓకే, కొన్ని బర్డ్స్, కొన్ని leaves, కొన్ని flowers, basket, ఇవన్నీ చేసుకుని మనం అసెంబుల్ చేసుకుంటే
Buds, leaves and flowers and basket you can prepare. ఇవన్నీ చేసుకున్న తర్వాత, అసెంబుల్ చేసుకున్న తర్వాత మనకి బాస్కెట్ తయారైపోతుంది.
అయిపోతుందా?
అయిపోతుంది.
ఓకే, మరి ఇలా కంప్లీట్ చేసిన ఏమైనా తీసుకొచ్చా పూర్ణిమ?
యా, తీసుకొచ్చాను.
చూద్దాం.
చూడు షీలా, నేను ఇలా ప్రిపేర్ చేశాను బాస్కెట్.
ఓకే,
మనకి ఇష్టం వచ్చిన కలర్లో తీసుకోవచ్చు. And pink colour leaves, A colour అయినా మనం తీసుకోవచ్చు.
పింక్ కలర్ ఫ్లవర్స్, ఇంకా light,
Flowers and white, light white colours and green colour buds, leaves అన్నీ అరేంజ్ చేసుకున్నాం.
ఇవన్నీ కూడా మనం అరేంజ్ చేసాం ఇక్కడ.
నేను దానిలాగే ఇంకొకటి చేశాను, but it was different.
Okay, ఈ పేపర్ కటింగ్ కూడా
Paper cutting డిఫరెంట్గా చేయాలి.
చేసి
అండ్ ఇది పేపర్ షీట్తోనే మనం చేసుకోవచ్చు.
ఓకే, అయితే దీంట్లో మీరు అంటే గ్రీన్ కలర్ ఫ్లవర్స్ కూడా గ్రీన్ తీసుకున్నారు.
యా, మన ఇష్టం వచ్చింది. నేను గ్రీన్ తీసుకున్నాను పర్టికులర్గా.
ఓకే
మనం ఇంకే కలర్ అయినా తీసుకోవచ్చు.
ఓకే, కొంచెం లైట్ కలర్ వచ్చేసేమో ఫ్లవర్స్ తీసుకున్నారు, కొంచెం డార్క్ గ్రీన్ వచ్చేసి స్టెమ్, ఇంకా లాంగ్ లీవ్స్ ఇవన్నీ కూడా తీసుకున్నారు.
లైట్ కలర్స్, డార్క్ వచ్చేసి స్టెమ్, లాంగ్ లీవ్స్ తీసుకు
ఓకే, బాగుంది. అయితే ఇది వచ్చేసి మనకి బాస్కెట్ వీవింగ్ లాగే చేశారు.
Basket weaving. Yeah, ఇది షీట్తోనే చేసుకోవచ్చు, మనకి వేరే మెటీరియల్ అవసరం లేదు.
బాగుంది. పేపర్ షీట్ తోనేనా?
ఈ షీట్ ఏంటిదో అలాంటి దీంట్లో యూజ్ చేయొచ్చు.
సేమ్ షీట్ని ముందుగా ఒక లైన్స్ లాగా అల్లేసుకుని దాని తర్వాత జిగ్జాగ్లో మనం అల్లుకుంటూ వెళ్తే
సేమ్ షీట్ లైన్స్ లాగా అల్లేసుకొని యూజ్ చేసుకోవచ్చు. జిగ్జాగ్ మేనర్ ఫస్ట్ మనం కలర్ వేసేసుకోవాలి. కలర్ వేసుకున్న తర్వాత జిగ్జాగ్ మేనర్లో అరేంజ్ చేసుకోవాలి.
అరేంజ్ చేసుకోవాలి.
యా,
చాలా బాగుంది. అయితే మనం హోమ్ మేడ్ క్లేని యూస్ చేస్తూనే అందమైన ఫ్లవర్స్ని ఇలా తయారు చేసుకోవచ్చు అనమాట.
హోమ్ మేడ్ క్లే తయారు చేసుకోవచ్చు.
చూసారు కదా సకులు, చక్కగా ఉంది కదా. పూర్ణిమ ఈరోజు మనకి చక్కగా హోమ్ మేడ్ క్లే తోటి అందమైన బాస్కెట్తో పాటుగా ఫ్లవర్ మేకింగ్ ఎలాగో కూడా చూపించింది. బాగుంది. Thank you so much Purnima.
Thank you Sheela.
Welcome.